చేసిన బూత్ అధ్యక్షులకి సన్మానం చేసి వాళ్లకు 10,000 గిఫ్ట్గా ఇస్తా అని చెప్పి నిన్న మన మోతులగూడెం జమ్మికుంట పట్టణంలోని మోతులగూడెం బూత్కి 90% ఓట్లు రావడంతో వారికి మన ఎంపీ గారు సన్మానం చేసేయలేమని చెప్పి ఈ స్కూల్కి సరస్వతి శిశు మందిర్ గారికి శిశు మందిర్ స్కూల్కి సంజయ్ అన్న వచ్చి మొన్న ఆవాసం స్కూల్లో కానీ శిశు మందిర్ స్కూల్లో కానీ మన విద్యాపీఠం సరస్వతి శిశు మందిరాలు రేపటి తరం కోసం ఎలా అయితే పనిచేస్తున్నాయో మా వంతు కూడా సంజయ్ అన్న పైసలు ఇచ్చినాయి ఆ స్కూల్కే ఏదైనా గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి ఇవాళ వారు పెద్ద మనసుతోని మన స్కూల్కి కుర్చీలు నర్సరీ పిల్లల కోసం కుర్చీలు బహుమతిగా ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి సమయంలో మాకు అన్ని విధాలుగా అండగా ఉంటున్న పూర్వ విద్యార్థులకు, హితేషులకి, జమ్మికుంట పట్టణ ప్రముఖులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నువ్వే చెప్పాలి. నువ్వు సంజయ్ మీకు చేసి నువ్వు అందరూ ఏం చేస్తారంటే అక్కడెక్కడ.